Peace be with you. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనమందరం కూడా దివ్య కారుణ్య మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఇంగ్లీష్లో divine mercy Sunday అని కూడా పిలుస్తూ ఉంటారు. క్రీస్తు పునరుత్థాన మహోత్సవం తరువాత తరువాత వచ్చే ఆదివారాన్ని ప్రతి సంవత్సరము కూడా దివ్య కారుణ్య మహోత్సవముగా మనము కొనియాడుతూ ఉన్నాం. తల్లి అయిన శ్రీసభ ఇది మనకు దయచేసినటువంటి గొప్ప మహోత్సవం. మరి ఈ దివ్య కారుణ్య మహోత్సవము, దివ్య కారుణ్య పండుగ అనేది ఎలాగా మనకి వచ్చింది అని చెప్పేసి మనం చరిత్రను చూసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో ఒక సిస్టర్ అయినటువంటి అమ్మగారైనటువంటి ఫౌస్టీనా సిస్టర్ గారికి తాను నివసిస్తున్నటువంటి ఆ కాన్వెంట్లో జరిగినటువంటి ఒక గొప్ప దర్శనము క్రీస్తు ప్రభుని దివ్య కారుణ్య స్వరూపము. ఆయన దివ్య కారుణ్యుడిగా దివ్య కారుణ్యముతోటి ఆయన కనిపించినటువంటి రీతి, తెల్లని వస్త్రములు ధరించి ఆ వస్త్రం మీద ఒక ఎర్రని గుడ్డతోటి ఆ యొక్క స్వరూపము ఆయనకు కనిపించే దర్శనము ఆమెకు జరిగింది. మరి ఆయన యొక్క హృదయము నుంచి రెడ్ కలర్ తోటి, అంటే ఎరుపు రంగులో మరియు బ్లూ రంగులో నుంచి తన యొక్క హృదయం నుంచి ఉబికి వస్తున్నటువంటి కిరణాలను ఆమె ఆ దర్శనంలో చూసింది. ఆయన స్వయంగా తన యొక్క దర్శనంలో తనకి కనిపించాడు. కాబట్టి నాటి నుంచి అనేక సార్లు క్రీస్తు ప్రభు ఇదే దర్శనాన్ని ఫౌస్టినా అమ్మగారికి ఇవ్వడం చూశాం. అనేకమైనటువంటి విషయాలు క్రీస్తు ప్రభు ఆ దర్శనంలో తనకు తెలియచేశాడు. అనేకమైనటువంటి గొప్ప గొప్ప విషయాల్ని ఆమెకు తెలియచేశాడు. లోకము కోసం ఎలాగా ప్రార్థన చెయ్యాలి అన్నటువంటి ప్రార్థనను కూడా ఆ సమయంలో తనకి నేర్పించాడు. ఈ రకంగా మీరు ప్రార్థించండి అని ప్రార్థనను కూడా ఆమెకి ఇవ్వటము. నేడు మనమందరము కూడా దివ్య కారుణ్య జపమాలను, దివ్య కారుణ్య ప్రార్థనను ఈరోజు మనందరం కూడా మూడు గంటల సమయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రార్థన క్రీస్తు ప్రభు స్వయంగా దర్శనమిచ్చి ఆ ఫౌస్టినమ్మ ద్వారా మనందరికీ కూడా ఆ ప్రార్థన ఇవ్వబడింది. ఎంతో శక్తివంతమైనటువంటి ప్రార్థన మనందరికీ కూడా తెలుసు. మూడు గంటల సమయంలో చేసేటువంటి ప్రార్థన చాలా శక్తివంతమైనటువంటి ప్రార్థన. అది ఉదయము మూడు గంటలకి కావచ్చు, సాయంత్రము మూడు గంటలకి కావచ్చు. ఎందుకంటే క్రీస్తు ప్రభు మరణించింది సాయంత్రము మూడు గంటల సమయంలో. మరి అదే రీతిగా ఆయన తిరిగి పునరుత్థానమైనది ఉదయము మూడు గంటల సమయంలో. కాబట్టి ఈ మూడు గంటల సమయంలో చేసేటువంటి ప్రార్థన చాలా శక్తివంతమైనటువంటి ప్రార్థన. కాబట్టి పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం నుంచి ఆమెకు ఎప్పుడైతే ఈ దర్శనం ఇచ్చాడో దివ్య కారుణ్యమూర్తిగా, ఆ రోజు నుంచి ఈ యొక్క విషయాలన్నీ కూడా క్రీస్తు ప్రభు ఆమెకి ఎరుకుపరుస్తూ వచ్చాడు. మీరు ప్రార్థించండి, ఇది నా యొక్క దర్శనం, ఇది నా యొక్క రూపము అని చెప్పేసి తనను తాను దివ్య కారుణ్యమూర్తిగా ఆ రూపాన్ని తన మనందరికీ కూడా ఎరుకపరుచుకొని ఉన్నాడు. ఈ విషయాలన్నీ కూడా ఫౌస్టినమ్మ గారు తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విచారణ గురువులకు తెలియచేసింది. విచారణ గురువు తెలియచేసినప్పుడు విచారణ గురువు తనకి ఇచ్చినటువంటి సందేశము, నీవు జరుగుతున్నవన్నీ కూడా నీ యొక్క డైరీలో రాసి పెట్టుకో, ఏమేమైతే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడో ప్రతి ఒక్క వాక్యాన్ని, ప్రతి ఒక్క మాటను కూడా నీ డైరీలో రాసి పెట్టుకో అని చెప్పేసి చెప్పినప్పుడు ఆ రోజు నుంచి ఫౌస్టినమ్మ గారు ప్రభు ఎన్నిసార్లు దర్శనమిచ్చాడు ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆమె డైరీలో సుస్పష్టంగా రాయటం జరిగింది. ఆమె నేర్పి తాను చెప్పినటువంటి ప్రార్థనను ఆమె డైరీలో రాయటం జరిగింది. ప్రభు ఇచ్చినటువంటి ఆ యొక్క దర్శనాలను ఆమె యొక్క డైరీలో రాయటం జరిగింది. ఈ రకంగా క్రీస్తు ప్రభు తనను తాను దివ్య కారుణ్యమూర్తిగా ఈ లోకానికి చాటి చెప్పుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సంవత్సరంలో తాను ఫౌస్టినమ్మ గారికి దర్శనం ఇచ్చినప్పటికీ కూడా అది అక్కడక్కడే జరుగుతూ ఉన్నటువంటి ప్రార్థన ఫౌస్టినమ్మ గారు చేసుకుంటూ ఉన్నారు, తన యొక్క గురువులకు తెలియచేసి ఉన్నారు. కానీ ఇది లోకానికి అంతా కూడా అప్పటికి తెలియదు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అనేకమైనటువంటి దర్శనాల తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో, ఆ సంవత్సరం ఈస్టర్ పండుగ అయిపోయినటువంటి మరుసటి ఆదివారం రోజున ఈ యొక్క పండుగను ఆనాటి పాపుగారు బహిరంగంగా తెలియచేయటం జరిగింది. ఈ యొక్క దర్శనము గురించి బహిరంగంగా తెలియచేయటం జరిగింది లోకానికి అంతా కూడా. తల్లి అయిన శ్రీసభ అప్పటి నుంచి ఈ యొక్క డివైన్ మర్సీ పండుగను కొనియాడటము కొనసాగిస్తూ వచ్చింది. అప్పటికి ఇది ఇంకా అంతగా ప్రభావితము కాలేదు. డివైన్ మర్సీ ప్రార్థన కానీ దివ్య కారుణ్య పండుగ కానీ మహోత్సవంగా తల్లి అయిన శ్రీసభ అంత ఘనంగా ఏమీ కొనియాడేది కాదు ప్రారంభంలో. కానీ ఎప్పుడైతే పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు వచ్చారో దాని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి పాపు గారు ఇది ప్రపంచమంతటా కూడా కొనియాడబడాలి, ఒక పండుగలాగా దీన్ని మనందరము కూడా కొనియాడాలి అని చెప్పేసి పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు ఈ దివ్య కారుణ్య పండుగను ఒక మహోత్సవముగా మనందరం కూడా కొనియాడాలి అని దీన్ని పండుగగా మనందరికీ కూడా దయచేశాడు. కాబట్టి ఆ గొప్ప పండుగనే ఈరోజు మనందరం కూడా కొనియాడుతూ ఉన్నాం. క్రీస్తు ప్రభు తనని తాను దివ్య కారుణ్యమూర్తిగా తెలియచేసుకున్నటువంటి రోజు, దివ్య కారుణ్యమూర్తిగా మనందరికీ కూడా ప్రకటించుకున్నటువంటి రోజు.
ప్రియ క్రైస్తవ సంఘం, క్రీస్తు ప్రభుని అనేకమైనటువంటి నామాలతోటి మనం పిలుస్తూ ఉంటాం. ప్రేమామయుడని, శాంతికరుడని, దయామయుడని, కృప కలిగిన వాడని, కనికరము కలిగిన వాడు అని చెప్పేసి అనేకమైనటువంటి పేర్లతోటి మనం క్రీస్తు ప్రభుని సంబోధిస్తూ ఉంటాం. క్రీస్తు ప్రభుకి మనం ప్రార్థన చేస్తుంటాం. వాటితో పాటు ఆయన దివ్య కారుణ్యమూర్తి అన్నటువంటి ఈ యొక్క గొప్ప నామాన్ని కూడా మనందరికీ కూడా విదితం చేశాడు. ఇదంతా కూడా బహిర్గతం చేశాడు. ఈ యొక్క రూపంలో కూడా మీరు నన్ను ఆరాధించండి అని తనను తాను దివ్య కారుణ్యమూర్తిగా ప్రకటించుకున్నాడు. నా రూపాన్ని నువ్వు చిత్రించు అని చెప్పేసి తన యొక్క రూపాన్ని కూడా, దివ్య కారుణ్య రూపాన్ని మనందరికీ కూడా చూస్తూ ఉంటాం. క్రీస్తు ప్రభు తన యొక్క చేతిని రెండు వేళ్ళు పైకి చూపిస్తూ ఉంచి తన యొక్క హృదయము నుంచి రెడ్ కలర్లో, ఎర్రటి రంగులోటి మరియు ఒక ప్రక్కన బ్లూ రంగులో ఈ విధంగా కిరణాలు తన యొక్క హృదయం నుంచి పడుతూ ఉండటం మనం చూస్తూ ఉంటాం. మరి అది దివ్య కారుణ్య స్వరూపము, దివ్య కారుణ్య దర్శనము. క్రీస్తు ప్రభు తనను తాను దివ్య కారుణ్యమూర్తిగా పిలువబడటానికి ఆశగొని ఉన్నాడు. ఆ దివ్య కారుణ్యమూర్తి మనందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నాడు. మరి ఈరోజు ఆ దివ్య కారుణ్యమూర్తిని మనందరం కూడా కొనియాడుతూ ఉన్నాం. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ రెండవ ఆదివారము క్రీస్తు పునరుత్థాన కాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఏడు రోజులు గడిచిపోయాయి. ఈ యొక్క ఏడు రోజులు కూడా సంపూర్ణతకి గుర్తుగా ఉంటూ ఉన్నాయి. క్రీస్తు ప్రభుని యొక్క పునరుత్థాన సంపూర్ణతకి, పునరుత్థాన యొక్క ఆశీర్వాదములు, పునరుత్థాన యొక్క శక్తికి మనందరికీ కూడా నిదర్శనముగా ఉంటూ ఉన్నాయి. లోక సృష్టి కూడా ఈ యొక్క ఏడు రోజుల గురించి మనం చూస్తూ ఉన్నాం ఆది కాండములో. మరి ఈ యొక్క సంపూర్ణత ఈరోజు మనము ఈ పండుగను కొనియాడుతూ ఉన్నాం. క్రీస్తు ప్రభు దివ్య కారుణ్య మూర్తి, ఆయన కరుణామయుడు. ప్రతినిత్యం కూడా మనందరి మీద తన కరుణను కృమ్మరించేటువంటి దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరినీ కూడా విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. మనందరి మీద ఎంతో ప్రేమ కలిగినటువంటి దేవుడు, మనందరి మీద ఎంతో కరుణ కలిగినటువంటి దేవుడు క్రీస్తు ప్రభువు. ఆయన కరుణ కలిగినటువంటి దేవుడు. ఎంతగా ఆయన కరుణ ఉన్నదయ్యా అంటే సిలువలో మరణిస్తూ ఆయన పలికినటువంటి మాటలు ప్రియ దేవుని బిడ్డలారా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువా, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదయ్యా, వీరిని క్షమించు అన్నంత రీతిగా తన యొక్క కరుణ కృమ్మరించబడింది. ప్రియ క్రైస్తవ సంఘమా, అంత గొప్ప కరుణ కలిగిన వాడు, అంత గొప్ప ప్రేమ కలిగిన వాడు, అంత గొప్ప క్షమా హృదయాన్ని కలిగినటువంటి వాడు. మనం అనేక సార్లు విని ఉంటాం, to forgive is divine, to sin is human. పాపము చేయటము మానవుని యొక్క స్వభావం అయితే ఆ పాపాన్ని క్షమించటము దైవ స్వభావం. దేవుడు క్షమించేవాడు, దేవుడు కరుణ కలిగిన వాడు. ప్రతినిత్యము కూడా తన యొక్క కరుణా హృదయముతో మనల్ని కాపాడుతూ ఉన్నటువంటి వాడు మన క్రీస్తు ప్రభు. కారుణ్యమూర్తి ప్రతినిత్యము కూడా తన యొక్క కరుణను మన మీద కృమ్మరించడానికి సిద్ధముగా ఉన్నాడు. తన యొక్క హృదయం నుంచి ఊటలా ఊరుతున్నటువంటి ఆ యొక్క కరుణ, ఆ యొక్క కరుణ ఆ యొక్క రక్తముగా, ఆ నీరుగా మనందరికీ కూడా ప్రతిబింబింపచేస్తూ ఉంది. సర్వ మానవాళి మీద తన యొక్క కరుణ కృమ్మరించబడుతూ ఉన్నది అన్నటువంటి గొప్ప నిదర్శనముగా ఆ దివ్య కారుణ్య దర్శనము మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి దివ్య కారుణ్యం నుంచి మనకు వచ్చేటువంటి ఫలితములు, ఆయన యొక్క హృదయం నుంచి కరుణ మొదలైంది, ఆయన యొక్క హృదయం నుంచి ప్రేమ మొదలైంది, ఆయన యొక్క హృదయం నుంచి క్షమ మొదలైంది. ఈ మూడు ఫలితాలని కూడా ఈ దివ్య కారుణ్యం నుంచి మనం పొందుకుంటూ ఉంటాం. క్రీస్తు ప్రభుని యొక్క దివ్య కారుణ్యం మనందరి మీద కరుణ కురిపించేటువంటి కారుణ్యము. ఆయన కరుణామయుడు, ప్రతినిత్యము కూడా మన యందు కరుణ చూపించేటువంటి దేవుడు క్రీస్తు ప్రభువు. ఇక్కడ ఆయన యొక్క కరుణ అమితమైనది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ యొక్క కరుణను మించినటువంటి కరుణ మరి ఒకటి ఈ లోకంలో మనకి ఎక్కడ కూడా చూడలేము, ఎక్కడ కూడా పొందుకోలేం. ఈ నిజమైనటువంటి కరుణ ఆ ప్రభు నుంచి మనం పొందుకుంటాం. కాబట్టి అన్నిసార్లు ఆయన దర్శనమిస్తూ నేను కరుణామయుడను, మీ అందరి కోసము కూడా నేను వచ్చాను, జీవించాను, మరణించాను, తిరిగి లేచాను, ఇదిగో నా యొక్క కరుణను సర్వ మానవాళి మీద కృమరిస్తూ ఉన్నాను అని చెప్పేసి తన యొక్క కరుణను అనేక విధాలుగా అనేక సమయాలలో మనకి తెలియచేస్తూ ఉన్నాడు. అనేక మంది జీవితంలో బాగుపరచడం ద్వారా నువ్వు ఎటువంటి వాడు అయినా సరే, ఎంత పాపము చేసినా సరే, ఎంత పాపిష్టి జీవితము జీవించినా సరే, ఎన్నిసార్లు దేవుడి నుంచి దూరముగా వెళ్ళిపోయినా సరే, తన కరుణా హృదయముతో కరుణామయుడైనటువంటి దేవుడు మరలా మనల్ని హక్కున చేర్చుకుంటూ ఉన్నాడు. అంత గొప్పది నా కరుణ అని చెప్పేసి క్రీస్తు ప్రభు తన యొక్క జీవితం ద్వారా మనందరికీ కూడా విదితం చేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి రెండవ ఫలితము ఆయన యొక్క హృదయం నుంచి వెలువడుతున్నటువంటి కిరణములు ప్రేమకు గుర్తుగా ఉన్నాయి. ఆయన ప్రేమామయుడు. ప్రేమకి గుర్తు ఏదైనా ఉన్నదా అంటే, ప్రేమకి చిహ్నం ఏదైనా ఉన్నదా అంటే అది క్రీస్తు ప్రభుని చూపించాలి. చాలామంది లవ్ సింబల్ అని చెప్పేసి లవ్ సింబల్స్ చూపిస్తూ ఉంటారు, గుండె సింబల్ని చూపిస్తూ ఉంటారు. కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ గుండె నుంచి వెలువడినటువంటి నిజమైన ప్రేమ క్రీస్తుని ప్రేమ. ఎంతగా తాను ప్రేమించాడంటే తన యొక్క జీవితాన్ని మన కోసం పణంగా పెట్టడానికి కూడా ఆయన వెనుకాడలేదు.
అంతగా ఆయన మనల్ని ప్రేమించాడు. అది నిజమైనటువంటి ప్రేమ. ఎవరైతే ప్రేమించిన వారి కోసం ప్రాణములను కూడా పణంగా పెట్టకుండా వెనుకంజ వేయకుండా ఉంటారో వారిది నిజమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమను క్రీస్తు ప్రభు తన యొక్క జీవితం ద్వారా మనందరికీ కూడా చూపించాడు. మనం ఎంత పాపంలో జీవిస్తున్నప్పటికీ కూడా, ఆయనను అంగీకరించినప్పటికీ కూడా, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పటికీ కూడా, ఆయనను తృణీకరించినప్పటికీ కూడా, ఆయన పిచ్చివాడు అని చెప్పేసి అనేక మంది పలికినప్పటికీ కూడా, ఆయన మీ శిరస్సు మీద ముళ్ళ కిరీటం పెట్టి కొరడాలతో ఆయన యొక్క వీపునంతా కూడా దున్నివేసి ఆ భారమైనటువంటి శిలువ మ్రాను ఆ యొక్క భుజముల మోపి అంతగా క్రూరమైనటువంటి మరణాన్ని, అటువంటి క్రూరమైనటువంటి శ్రమలను ఆయనకి కలిగించినప్పటికీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు. మనం చేసేటువంటి పొరపాట్లు ఆయనకి కనిపించవు, మనం చేసేటువంటి తప్పిదములు ఆయనకు కనిపించవు. ఎందుకంటే ఆయన యొక్క హృదయము ప్రేమతో నిండింది. నువ్వు పాపం చేసినా కూడా ఆయన దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు నిన్ను ఆయన పాపిగా స్వీకరించడు. అతని పరిశుద్ధమైనటువంటి వ్యక్తిగా ఆయన నిన్ను స్వీకరిస్తాడు. ఎందుకంటే ఆయన ప్రేమ కలిగిన వాడు. తన ప్రేమ కలిగినటువంటి హృదయముతో నీలో ఉన్నటువంటి ప్రతి మాలిన్యాన్ని కూడా ఆయన కడిగి వేస్తాడు, ప్రతి తప్పిదాన్ని కూడా ఆయన తీసివేస్తాడు. అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఆ క్రీస్తు ప్రభు దేవాతి దేవుడు మన యొక్క హృదయములను చూస్తాడు, మన యొక్క నిర్మలమైనటువంటి హృదయమును చూస్తాడు. ఒకవేళ ఆ హృదయంలో మాలిన్యం ఉన్నట్లయితే ఆ మాలిన్యం అంతా కూడా తీసివేస్తాడు. ఆ హృదయం రాతిగా ఉన్నట్లయితే మాంసపు ముద్దను ఆయన ఆ యొక్క హృదయంలో ఉంచుతాడు. కాబట్టి ఆయన అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఆయన దివ్య కారుణ్యం నుంచి వెలువడుతున్నటువంటి ఆ గొప్ప ఫలితము ప్రేమ. ఆ యొక్క హృదయం నుంచి మనకి కనిపిస్తున్నటువంటి ఆ యొక్క కిరణములు తన యొక్క ప్రేమకి గుర్తుగా ఉన్నాయి. ఇక మూడవది క్షమ. ఆయన క్షమా హృదయము కలిగిన వాడు. ఆ హృదయం నుంచి వెలువడుతున్నటువంటి ఆ యొక్క కిరణములు తన యొక్క క్షమకి గుర్తుగా ఉన్నాయి. ఎవరెవరైతే పాపలు మగ్గిపోతూ ఉన్నారో వారందరి మీదకి కూడా ఆ యొక్క హృదయం ద్వారా తన యొక్క క్షమను అందిస్తూ ఉన్నాడు. ఆ క్షమాపణను దయచేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క పాపానికి కూడా ఆయన క్షమాపణ దయచేస్తూ ఉన్నాడు. దేవుడు తప్ప ఇంకెవరు క్షమించగలడండి? ఆయన క్షమించడానికి చాలినవాడు. ఆయన మాత్రమే క్షమించగలడు. ఆయన మాత్రమే పాపములను తీసివేయగలడు. కాబట్టి ఆయన అధికారంతో బోధించాడు, అధికారంతో ప్రకటించాడు, నీ పాపములు క్షమించబడినవి అని చెప్పేసి ఆయన ఏదో తూతు మంత్రంగా చెప్పలేదు, ఆలోచన చేస్తూ జంకుతూ చెప్పలేదు, ఎవరన్నా ఏమన్నా అంటారేమో అని చెప్పేసి చెప్పలేదు. తనకు తెలుసు తనకి అధికారము కలదు, ఈ పాపములు క్షమించేటువంటి అధికారం కలదు. ఎందుకంటే ఆయన సమానమైనటువంటి మానవుడు కాదు, ఆయన దేవాది దేవుడు.
కాబట్టి ఆయన అధికారముతోటి ఆ యొక్క మాటను పలుకగలుగుతూ ఉన్నాడు, నీ పాపములు క్షమించబడినవి. ఆ పాపములు క్షమించబడినవి అని మాట పలకడంతో ఆయన యొక్క ఆ పాపాలు క్షమించబడినవి అనే దానికి నిదర్శనముగా అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తులు స్వస్థతలు పొందుకున్నారు. కుంటివాడిగా ఉన్నవాడు, పక్షవాత రోగిగా ఉన్నవాడు ఆ మంచం మీద నుంచి తిరిగి లేచాడు. ఎందుకంటే పాపాలు క్షమించబడినవి అనే మాటలు మాట్లాడము చాలా ఈజీయే, కానీ ఆ పాపములు క్షమించబడినవి అనేవి ప్రాక్టికల్గా వాళ్ళందరికీ కూడా కనిపించేటువంటి రీతిగా అక్కడ జరిగినటువంటి అద్భుతములు. ఆ పాపాలు క్షమించబడటం ద్వారానే వారు ఉన్నటువంటి పాత స్థితి నుంచి, అనారోగ్య స్థితి నుంచి వాళ్ళు తిరిగి లేస్తూ ఉన్నారు. వాళ్ళు చక్కగా నడవగలిగారు. పక్షవాత రోగి సహితము తిరిగి నడవగలిగాడు. నలుగురు వ్యక్తులతో మంచం మీద మోసుకొని వచ్చినటువంటి వ్యక్తి తిరిగి తను ఒక్కడిగానే తన యొక్క గృహమునకు తిరిగి వెళ్ళగలిగాడు. తన పాపములు క్షమించబడినవి. ఆ పాపాలు క్షమాపణ క్షమాపణకు నిదర్శనముగా ఆ యొక్క గొప్ప అద్భుతము తన జీవితంలో జరిగినది. కాబట్టి ప్రియ సహోదరులారా, ఆయన యొక్క హృదయం నుంచి వెలువడుతున్నటువంటి ఈ గొప్ప ఫలితాలు, ఆయన యొక్క కరుణ, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క క్షమ, ఈ మూడు ఫలితాలని మనము ఈ దివ్యకారుణ్య మహోత్సవం రోజు పొందుకోగలగాలి. ఆయన చూపించినటువంటి రీతిగా కరుణను మనం ఇతరుల మీదకి చూపించగలగాలి. ఆయన చూపించినటువంటి రీతిగా మనం ఇతరుల పట్ల ప్రేమను కలిగి జీవించాలి. ఆయన క్షమించినటువంటి రీతిగా మనము కూడా ఇతరులను క్షమించగలగాలి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ బిడ్డలారా, ఈ యొక్క మూడు సుగుణాలను, ఈ యొక్క మూడు ఫలితాలను మన జీవితంలో మనం పొందుకున్నప్పుడు క్రైస్తవ బిడ్డలంగా ఆ ఫలితాలను మన యొక్క జీవితం ద్వారా ప్రతినిత్యము కూడా ఇతరులకి పంచడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అప్పుడు నిజమైనటువంటి క్రైస్తవ బిడ్డలంగా మన యొక్క జీవితంలో ఉన్నట్లు, ఆ యొక్క క్రైస్తవ విశ్వాసాన్ని కలిగి ఉన్నట్లు, ఈ యొక్క ఫలితములు మనలో లేనట్లయితే మనం ఇవ్వలేం. కానీ ముందు ఈ ఫలితాలను నువ్వు పొందుకోవాలంటే ఆ కరుణామయుని యందు విశ్వాసము కలిగి జీవించు. ఆ దివ్య కారుణ్య నాథుని యందు నమ్మకము కలిగి జీవించు. ఆయన నిజంగా దివ్య కారుణ్యమూర్తి అని నువ్వు ఎప్పుడైతే విశ్వాసం కలిగి ఉంటావో ఈ గొప్ప ఫలితాలను, ఈ గొప్ప జీవితాన్ని ప్రభు నీకు అందిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, కాబట్టి ఆ కరుణ కలిగినటువంటి హృదయం నీలోకి వచ్చినప్పుడు ఆ కరుణను చూపించకుండా నువ్వు ఉండలేవు. ఆ ప్రేమ హృదయం నీలోనికి వచ్చినప్పుడు ఆ ప్రేమను చూపించకుండా నువ్వు ఉండలేవు. ఆ క్షమా హృదయం నీలో ఉన్నప్పుడు ఆ క్షమను చూపించకుండా మనం ఉండలేం. ఎందుకంటే ఆయన యొక్క కృప, ఆయన యొక్క వాక్యము మన యొక్క హృదయంలో ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. దాన్ని బయట పెట్టకుండా, దాన్ని ఇతరులకి చూపించకుండా మనం దాచిపెట్టుకోలేం. ఎందుకంటే అది రగిలేటువంటి అగ్ని. ఆ రగిలేటువంటి అగ్ని ప్రతినిత్యం కూడా ఒక జ్వాల వలె మన యొక్క హృదయం నుంచి ఉబికి వస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది అనేక మంది వ్యక్తులు ఎందుకు క్రీస్తు ప్రభువు కోసం మరణించడానికి కూడా వెనుకాడలేదయ్యా అంటే వారి హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క అగ్ని వారిని నోరు మూసుకొని ఉండనివ్వదు, వారిని సైలెంట్గా ఉండనివ్వదు. ఆ యొక్క అగ్ని ఆటోమేటిక్గా మాట్లాడాలి, సత్యాన్ని తెలియచేయాలి, ఈ యొక్క వాక్యాన్ని ప్రకటించాలి అని చెప్పేసి నిత్యము ఈ యొక్క వాక్యము హృదయముల నుంచి ప్రచురల చేస్తూ వస్తూ ఉంటుంది. కాబట్టి అనేక మంది వ్యక్తులు మీరు వాక్యాన్ని బోధించవద్దు, మీరు వాక్యాన్ని బోధించవద్దు అని చెప్పేసి ఎంతమంది వాళ్ళని ఈ యొక్క వాక్యాన్ని ప్రకటించకుండా ఆపినా కూడా వాళ్ళు వాక్యాన్ని ప్రకటించకుండా ఉండలేరు. ప్రారంభంలోనే మనం చూస్తున్న ఆదిలోనే అపోస్తలులందరూ కూడా అప్పటి వరకు కూడా భయం భయంతో ఉన్నప్పటికీ ఎప్పుడైతే ఈ యొక్క ఆత్మతోటి నింపబడ్డాడు, ఎప్పుడైతే ఈ వాక్యంతోటి వారి యొక్క హృదయంలో నింపబడ్డారో ఆ వాక్యం వారి యొక్క హృదయంలో ప్రజ్వరిల్లుతూ ఉన్నది. ఎంతగా ప్రజ్వరిల్లిందయ్యా అంటే మీరు ఏమి చేసినా సరే మేము ఈ వాక్యాన్ని ప్రకటించకుండా ఉండలేము అని చెప్పేసి వాళ్ళు బోధించటము ప్రారంభించారు. అప్పటి వరకు కూడా ప్రాణ భయంతో ఉన్నటువంటి వారు ఎందుకు ఆ వాక్యాన్ని అంత ఘనముగా, అంత గొప్పగా బోధించగలిగారు, అంత గొప్పగా వాళ్ళు తెలియచేయగలిగారు? ఎక్కడికి పోయింది ప్రాణభయం? వాళ్ళు ఎవరైనా చంపేస్తారేమో అన్నటువంటి ప్రాణభయం అంతా కూడా ఎక్కడికి పోయింది? ఇదంతా కూడా సమస్య పోయింది. వారి యొక్క జీవితము, వారి యొక్క హృదయము ఈ యొక్క వాక్కుతోటి ప్రజ్వరిల్లింది. కానీ దివ్య కారుణ్యమూర్తి తన యొక్క హృదయంను మన మన యొక్క హృదయంతో నింపినట్లయితే, తన యొక్క హృదయము మనలోనికి ఇవ్వబడినట్లయితే, ఆ హృదయంలో నుంచి వచ్చేటువంటి ఫలితాలు ప్రేమ, క్షమ, కారుణ్యము అది ఉబికి వస్తూనే ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అని ప్రతినిత్యము కూడా మనకి చేస్తున్నటువంటి ఇస్తున్నటువంటి వాగ్దానం, ఆ సత్యాన్ని మనం మరువకూడదు. ప్రభుని ప్రకటించేటువంటి పునరుత్థానం, క్రీస్తుని ప్రకటించేటువంటి బిడ్డలంగా మనం నిత్యము కూడా ఉండాలి. క్రీస్తు పునరుత్థానమైన వెంటనే ఈ దివ్యకారుణ్య మహోత్సవాన్ని మనం కొనియాడాలి అని శ్రీ శ్రీసభ ఎందుకు మనకి బోధిస్తూ ఉన్నదంటే, ఆయన యొక్క కరుణకు నిదర్శనము సిలువలో మరణము, పునరుత్థానము. ఆయన యొక్క కరుణకు ప్రతిరూపము ఆ సిలువలో మరణము, పునరుత్థానము. ఆయన ఎంతో కరుణ కలిగిన వాడు, ఎంతో క్షమ కలిగిన వాడు, ఎంతో ప్రేమ కలిగిన వాడు. కాబట్టి ఆ కరుణామయిని మనందరం కూడా కొనియాడాలి. ఆ దివ్య కారుణ్యమూర్తిని మనం కొనియాడాలి. ఆ సిలువలో కొట్టబడినప్పుడు బల్లెముతోటి ఆయన యొక్క గుండెలోనికి, పక్కలోనికి పొడవబడింది. ఎప్పుడైతే ఆ పక్కలోనికి పొడవబడిందో తన యొక్క ఆ పక్కలో నుంచి రక్తము, నీరు స్రవించింది. ఈ రక్తము నీరు స్రవించిందంటే మనిషి యొక్క శరీరంలో ఎక్కువ శాతముగా ఉండేది రక్తమే. ఎవరికి గాయమైనా కూడా శరీరం నుంచి వచ్చేది రక్తమే. నీరు ఎక్కువ శాతం ఉన్నప్పటికీ కూడా రక్తము బయటికి వస్తూ ఉంది.
కానీ క్రీస్తు ప్రభుని యొక్క శరీరంలోనికి ఆ సమయంలో బల్లెంతో పొడిచినప్పుడు రక్తంతో పాటు నీరు కూడా ఉబికి వచ్చింది. అంటే ఇంకా ఆయన శరీరంలో ఇంకా రక్తము లేదు, ఇంకా రక్తం కారడానికి అవకాశం లేదు. చివరి రక్తపు బొట్టు వరకు ఆయన తన దేహ దేహము నుంచి వదిలిపెట్టాడు. ఇంకా రక్తమంతా తన దేహంలో అయిపోయింది. ఇంకా ఏమి బయటకు వచ్చింది అంటే నీరు బయటికి చిమ్మటం ప్రారంభమైంది. ఆ ప్రక్కలో నుంచి చిమ్మబడినటువంటి రక్తము నీరు, ఆ ప్రవాహమే తల్లి అయిన శ్రీసభ, నేడు క్రైస్తవ సంఘము. ఆ పక్కలో నుంచి ఉబికి వచ్చినటువంటి ఆ రక్తము నీరు ఈరోజు ప్రపంచమంతటా కూడా వ్యాపించబడింది. ప్రభుని యొక్క శుభవార్తను ప్రకటింపచేస్తుంది. జరిగినటువంటి ప్రతి ఒక్క సంఘటనను కూడా ఈరోజు ప్రపంచ నలుమూలల సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నది. అలనాడు ఒక ప్రదేశంలోనే ఆ యొక్క రక్తము నీరు చిందించబడింది. కానీ అదే రక్తము నీరు ఈరోజు ప్రపంచమంతటా కూడా చిందించబడింది. ప్రపంచమంతటా కూడా తల్లి అయిన శ్రీసభ వ్యాపింపచేయబడి తన యొక్క కృపను బట్టి తన యొక్క శుభవార్తను ఈరోజు ప్రపంచ నలుమూలలా కూడా ప్రకటింప చేయబడుతుంది. దేవుని యొక్క కృప, ఆయన యొక్క చిత్తము లేనిదే, ఆయన యొక్క ఆశీర్వాదం లేనిదే ఇదేది కూడా జరిగేది కాదు. ఇదంతా కూడా ప్రభుని యొక్క చిత్త ప్రకారమే జరిపించబడుతూ ఉన్నది, జరుగుతూ ఉన్నది. మరి అలనాడు క్రీస్తు ప్రభు తనను తాను దివ్య కారుణ్యమూర్తిగా ద దర్శనమిచ్చి మీరందరూ కూడా దివ్య కారుణ్య ప్రార్థన మీరు జపించండి, లోకము కోసం ప్రార్థన చేయండి అని ఇచ్చినటువంటి ఆ యొక్క ప్రార్థన ప్రతినిత్యం కూడా మన యొక్క జీవితంలో ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఆ దివ్య కారుణ్య మూర్తిని గురించి ఇంకా అనేక మందికి తెలియచేసేటువంటి బిడ్డలంగా మనం మారాలి అని పరిశుద్ధ సమయంలో ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ దివ్య కారుణ్యమూర్తి మన జీవితంలో మన కుటుంబాలను ప్రతినిత్యము కూడా దీవించి ఆశీర్వదించాలని అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవు సర్వశక్తి మంతుడవైన దేవ దివ్య కారుణ్యమూర్తి పునరుత్థాన క్రీస్తువా, మీకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. ఇదిగో ప్రభు, ఈరోజు మేమందరం కూడా మీ యొక్క కుమారుని దివ్య కారుణ్య మహోత్సవాన్ని కొనియాడుతూ ఉండగా మీ కరుణను బట్టి ప్రభు మీ కుమారుని మాకు ప్రసాదించి ఉన్నారు. ఆ కరుణామయుని యొక్క జీవితం ద్వారా, మరణ శ్రమల ద్వారా ప్రభ మా అందరికీ కూడా రక్షణ భాగ్యాన్ని ప్రసాదించి ఉన్నారు. మీకు స్తోత్రములు ప్రభా. ఇదిగో ప్రభ, తనను తాను దివ్య కారుణ్యమూర్తిగా మా అందరికీ కూడా ప్రభ దర్శించినటువంటి రీతిని బట్టి మీకు స్తోత్రములు. మేమందరం కూడా ప్రభ దర్శనం ద్వారా ఇవ్వబడినటువంటి ప్రార్థన ప్రతినిత్యము కూడా ప్రకటించేటువంటి బిడ్డలుగా మమ్మల్ని మలచండి. మేమందరం కూడా ప్రభ ఆ పునీత ఫౌస్టినమ్మ గారి వలె ప్రభుని యందు గొప్ప విశ్వాసము, నమ్మకం నమ్మకము కలిగి జీవించేటువంటి కృపను, ఈ సత్యాన్ని ఇంకా అనేక మందికి తెలియచేసేటువంటి కృపను మా అందరికి కూడా దయచేయమని, ఆ దివ్య కారుణ్య నాథుని దీవెనలు ఎల్లవెల్ల మా కుటుంబాలు మా జీవితంలో ఉండులాగన చేయమని ఈ మనవులు మన నాథుని యేసుక్రీస్తుని అతి శ్రేష్టమైన నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
సర్వశక్తిగలైనటువంటి సర్వేశ్వరుని యొక్క కృప, దీవెన, శాంతి, సమాధానం ఎల్లవేళ మన యొక్క కుటుంబాల్లో, మన యొక్క జీవితాల్లో ఉండునుగాక.